TV95 న్యూస్కి స్వాగతం. ప్రతి ఇంటికి మంచినీటిని అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. మంచినీటి పైప్ లైన్ మరియు కుళాయిలను ప్రారంభించిన ఎమ్మెల్యే ఇంటూరి. కందుకూరు పట్టణంలోని ప్రశాంతి థియేటర్ ఎదురు బజారులో నూతనంగా ఏర్పాటు చేసిన పైప్ లైన్ మరియు ఇంటింటికి మంచినీటి కుళాయిలను శుక్రవారం సాయంత్రం కందుకూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు అధికారులు మరియు పార్టీ నాయకులు మహిళలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ ప్రాంతం మహిళలు తమకు మంచినీటి పైప్ లైన్ లేదని మంచినీటి కోసం చాలా ఇబ్బంది పడుతున్నామని తెలిపారు. మంచినీటి కుళాయిలను ఏర్పాటు చేయవలసిందిగా కోరారని, ప్రాంత మహిళల కోరిక మేరకు నేడు మంచినీటి పైప్ లైన్ ఏర్పాటు చేసి ఇంటింటికి కుళాయిల ద్వారా మంచినీరు అందించడం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. అనంతరం ఆ ప్రాంత మహిళలు మాట్లాడుతూ ఎన్నో దశాబ్దాల నుంచి మంచినీటి కోసం ఇబ్బందులు పడుతున్నామని, మా కష్టం తెలుసుకుని మా కోసం మంచినీటి పైపు లైన్ ఇంటింటికి కుళాయిలు ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకి ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె అనూష, పట్టణ పార్టీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, వార్డు అధ్యక్షుడు ఆల్ భాష, షబ్బీర్, కరీముల్లా, పద్మనాభుని సత్యం, రమణయ్య, పేర్నమిట్ట సీను, మస్తాన్, రసూల్, చదలవాడ కొండయ్య, చిలకపాటి మధుబాబు, బెజవాడ ప్రసాద్, ఇతర ముఖ్య నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఓకే సార్, అది చెప్పే వేయించాను సార్ మేము అందరూ.
వర్ధిల్లాలి ఇంటూరి నాగేశ్వరరావు.
సార్ జీవితాంతం అసలు చాలా బాధ.
అన్నా పక్కరా అన్నా.
ఏం పేరు నీ పేరు?
ఇటురమ్మ, కొద్దిగా ఇటురమ్మ, కొద్దిగా ఇటురా, కొద్దిగా ఇటురా.
డబ్బులు వస్తున్నాయా? 4000 ఉంచుకుంటా కొడుకిస్తావా?
చనిపోయాడు సార్ కొడుకు.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో? ఏ ఊర్లో ఉంటుంది కూతురు?
ఇక్కడే సార్.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషమైన వాతావరణంలో 21వ వార్డులో పేద ప్రజలకు ఏవైతే నిత్యం అవసరం ఉండో త్రాగునీరు సమస్యని ఈరోజుతో ముగింపు కాడు పలికాం. ఎలక్షన్లో డోర్ టు డోర్ తిరిగేటప్పుడు ఇక్కడ ఉండే మహిళా సోదరిమణులందరూ కూడా మమ్మల్ని ఆ రోజు ఎలక్షన్లో ఇక్కడ ఈ ప్రాంతంలో వాటర్ డ్రైనేజ్ ప్రాబ్లం ఉందని చెప్పడం, ఎలక్షన్లు అయిన తర్వాత ఇక్కడ ఉండే మున్సిపాలిటీలో ఉండే వనరులను పట్టుకొని దాన్ని ఏ విధంగా కంప్లీట్ చేయాలని చెప్పి మహిళా సోదరిమణులు మళ్ళా ఎలక్షన్ అయిపోయిన తర్వాత మా ఆఫీసుకు రావడం జరిగింది. వాళ్ళందరి ఆలోచనలకు తగ్గట్టుగా ఈ ప్రభుత్వం పేద ప్రజలకి ఒక సుపరిపాలన అందించాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాడో ఆయన ఆలోచనలకు అనుగుణంగానే మనం కూడా ఈ పేద ప్రజలకు ఎవరైతే 15 ఇళ్ళు ఉన్నాయి, కొన్ని దశాబ్దాల నుంచి వాటర్ సమస్య ఉంది, తాగునీటి సమస్య, ఈ రోజుతో వాటిని క్లియర్ చేసి మున్సిపల్ కమిషనర్ గారి సహాయ సహకారాలు తీసుకొని కంప్లీట్ చేసాం. త్వరలోనే ఇక్కడ డ్రైనేజీ ప్లస్ రోడ్డు సమస్య కూడా ఉంది, దాన్ని కూడా మున్సిపాలిటీలో నిధులను లభ్యతను బట్టి అవి కూడా కంప్లీట్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ పట్టణ ప్రజలు నియోజకవర్గం ఏర్పాటైన తర్వాత ఎవరికి ఉన్నంత మెజార్టీ నాకు ఇచ్చి వాళ్ళ కుటుంబ సభ్యుడిగా నన్ను ఆశీర్వదించారు. తప్పకుండా ఏదైతే పట్టణంలో ఉన్న మౌలిక వసతుల విషయంలో ప్రతి పేదవాడికి న్యాయం చేసేదానికి నేను 24 గంటలు కష్టపడి వాళ్ళ ఆలోచనలు నన్ను ఏ విధంగా అయితే నమ్మారో అదే వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళందరికీ కూడా నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అలాగే ఆ రోజు మీ అందరూ కూడా సుందరయ్య నగర్ ఐడియా ఉంది మీ అందరూ కూడా, అక్కడ కూడా పేద ప్రజలు ఉంటే అక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ రావడంతోనే పేద ప్రజలు ఏకలవ్య నగర్లో రోడ్డు సమస్య కానీ వాటర్ ట్యాప్స్ కానీ పేద ప్రజల కోసమే నేను కంప్లీట్గా వాళ్ళ రుణం ఎప్పుడు తీర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరికీ తెలియజేస్తాను.